మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా నేటి నుంచి 8వ తేదీ వరకు జిల్లా ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్ చదువుతున్న బాలిక విద్యార్థులతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. మహిళలను గౌరవిద్దాం, దేశ గౌరవాన్ని కాపాడుదాం అంటూ నినాదాలు చేశారు. స్కూల్ ఆవరణం నుంచి 7 రోడ్ల కూడా ర్యాలీ కొనసాగింది. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మరింత సమాచారం ఐసీడీఎస్ ఎస్ఓ ఉమాతో BBS news CEO Venkataramana Badri face to face.
Welcome to BBS news. నేను మీ వెంకటరమణ. శ్రీకాకుళం జిల్లాలో మహిళా దినోత్సవం సందర్భంగా నేటి నుంచి 8వ తేదీ వరకు కూడా ప్రత్యేక కార్యక్రమాలు బాలికలతో నిర్వహిస్తున్నారు. మనం ప్రస్తుతానికి ఎన్టీఆర్ మున్సిపల్ స్కూల్ దగ్గర ఉన్నాం. మనం చూడొచ్చు, ప్రస్తుతానికి ఈరోజు మొదటి రోజు కాబట్టి ఈ బాలికలతో సైకిల్ ర్యాలీ అయితే నిర్వహిస్తుంది. మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఎందుకంటే దాదాపుగా మహిళ అంటేనే ఎంతో మార్గదర్శనం. ఎందుకంటే తల్లి నుంచి చెల్లి, ఆలి అందరూ కూడా ఈ యొక్క మహిళలే. ఈ మహిళలు ప్రస్తుతానికి చూడొచ్చు. ఈరోజు సైకిల్ ర్యాలీ, మహిళలకు గౌరవిద్దాం, దేశ భవిష్యత్తుని పెంచేద్దాం అంటూ కూడా వీళ్ళంతా కూడా ప్లకార్డ్స్ను మనం స్పష్టంగా చూడొచ్చు. బాలికలు ఎందుకంటే ఎన్నో ఇలాంటి అగత్యాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా ఇలా ఆ 8 రోజులు మహిళా దినోత్సవం 8వ తేదీని కూడా 8 రోజులు కూడా ఏదో ఒక కార్యక్రమం అనేది వీళ్ళు అయితే నిర్వహిస్తారు. అయితే మనం ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఉన్న అసలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏంటి ఈ కార్యక్రమం? 8వ తేదీ వరకు ఎలాంటి కార్యక్రమం చేస్తున్నారు?
నమస్తే సార్, మేము శ్రీకాకుళం అర్బన్ ప్రాజెక్టు, నేను గ్రేడ్ 1 సూపర్వైజరు. మనకి మహిళా దినోత్సవం అంటే ఉమెన్స్ డే మార్చి 8వ తేదీన ప్రతి సంవత్సరం ఇది జరుపుకున్నదే. మనకి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఏమున్నాయంటే 1వ తేదీ నుంచి ప్రతిరోజు కాన్సెప్ట్ ఇచ్చారు. ఈ రోజు అందులో భాగంగా మనకి cycle rally or bike rally చేసి ఉమెన్స్ కోసం ఇంపార్టెన్స్ ఏంటి, మహిళల గౌరవం ఏ విధంగా, మహిళలకు ప్రాధాన్యత ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అన్నది దీనికోసం ప్రజలకు అవగాహన కలిగించడానికి సైకిల్ ర్యాలీ చేయడం జరుగుతుందండి. అలాగే రేపు ఏంటంటే కిషోరి బాలికలతో మొక్కలు నాటించడం, మొక్కల యొక్క ప్రాధాన్యత కోసం తెలియచేయడానికి. అలాగే నెక్స్ట్ డే మనకి యోగా చేయడం వల్ల మహిళల ఆరోగ్యం బాగుంటుంది అన్న కాన్సెప్ట్తో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అలాగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఆ కిషోరి బాలికలకి ఉపాధి కోసం ఏమేమి ఉన్నాయి, 10th చదివి ఆపేసిన పిల్లలకి కానీ, 10th చదివిన పిల్లలకి, అలాగే 18 సంవత్సరాల లోపు పిల్లలు ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ ఏమున్నాయి దాని మీద అవగాహన. అలాగే మనకేంటంటే కిషోరి వికాసం అని చెప్పి మనం ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మండల స్థాయి మీటింగ్స్ అయ్యి, జిల్లా స్థాయి మీటింగ్స్ అయ్యాయి, ట్రైనింగ్స్ అయ్యాయి, అలాగే మండల స్థాయి ట్రైనింగ్స్ అయ్యాయి. వార్డ్ లెవెల్లో కూడా మనకి కిషోరి బాలికలకి ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి నెల వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. అలాగే మనకి డ్రాప్ అవుట్స్ ఉంటున్నారు కొంతమంది పిల్లలు, 18 సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళకి మళ్ళీ అవేర్నెస్ ఇచ్చి ఆ స్కూల్ జాయిన్ అయ్యేటట్టు చేయడం కానీ, అలాగే ఒకవేళ స్కూల్ చదవడానికి ఇంట్రెస్ట్ లేకపోతే వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన కోర్సెస్.
అంటే మేడం, అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా, అంటే ఈ గతంలో చాలాసార్లు చాలా కార్యక్రమాలు చేశారు, కానీ ఈరోజు 1 నుంచి 8వ తేదీ వరకు కూడా ఇప్పుడు ఇదే మొదటిసారి అనుకుంటా. అంటే దీన్ని ఎలా మీరు చూస్తారు?
అంటే ఉమెన్స్ డే అన్నది ప్రతి సంవత్సరం మనం చేస్తున్నామండి. సంవత్సరంలో ఒకరోజు మహిళల కోసం ఎప్పుడూ కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇది ప్రత్యేకంగా మనకి 1వ తేదీ నుంచి ఒక వారం రోజుల పాటు చేయమన్నారు. ఈ కార్యక్రమాలు ఏంటంటే ఇప్పుడు పోషకాహార డే ఉందనుకోండి సార్, అది ఒక వారం అంతా మేము చేస్తాము. అలాగే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరపున మనబడి కార్యక్రమము చేస్తున్నాము. అలాగే తల్లిపాల వారోత్సవం అని చెప్పి ఒక వారం చేస్తున్నాము. అలాగే ఇది మీరు అన్నట్టు ఫస్ట్ టైం మాకు వచ్చిన, నాకు తెలిసే అండి, మరి ఇంతకు ముందు ఏం జరిగింది ఏం తెలియదు. ఈ వారం రోజులు దీన్ని సెలబ్రేట్ చేయమని చెప్పారండి.
అంటే ఈ రోజుల్లో మహిళలపై అగాత్యాలు, అదేవిధంగా ఎలా చాలా విచిత్రమైన మహిళలపై దాడులు ఎట్లా చాలా జరుగుతుంది. దాదాపుగా 8 రోజులు ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇలాంటి ఈవెంట్స్ వల్ల ఏమైనా కొంత మార్పు రావచ్చు అంటారా సమాజంలో?
ఉన్నాయండి. అంటే కార్యక్రమాలు అనేవి ప్రతిరోజు ప్రతి స్కూల్లో చెప్పడం జరుగుతుంది. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసం అవగాహన ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ దాడులు అన్నవి పెరుగు, అంటే ఉదయం లేచి పేపర్ చూసామంటే ఇవే కనిపిస్తున్నాయి మనకి. ఇలాంటివి కొంచెం అరికట్టడానికి ఈ విధమైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం కొంతమంది అయినా జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ఎక్కువగా చేయడం జరుగుతుందని నేను అనుకుంటున్నానండి.
ఇది ఏపీ ప్రభుత్వం ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి 8వ తేదీ వరకు కూడా మహిళల దినోత్సవం రోజు వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తుంటామని చెప్తున్నారు. ఏదైతేనప్పుడు కూడా మహిళలు ముందుకు రావాలి. ఎందుకంటే గాంధీ ఎన్నో మాటలు చెప్పాడు. గాంధీ ఏం చెప్పాడంటే అర్ధరాత్రి మహిళ రోడ్డుపై తిరిగితేనే మనకు స్వతంత్రం వచ్చిందని చెప్పిన నేపథ్యంలో, కానీ అది ఎక్కడ అమలు కాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మహిళలపై అత్యాచారాలు ఎలాంటి చాలా పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాల వల్లైనా కొంత మారుతుందేమో సమాజం అని కూడా వేచి చూడాల్సిందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈరోజు సైకిల్ ర్యాలీతో పాటు ఈరోజు ప్రారంభిస్తున్న ఈ కార్యక్రమం 8వ తేదీకి ఇది ఎండ్ అవుతుంది. ఈ 8 రోజులు కూడా ఈ బాలికలతో దాదాపుగా 11 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళ మధ్యన ఉన్న ఈ బాలికలతో ఈ యొక్క కార్యక్రమాలు అనేది కొనసాగుతుంటూ చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BBS news, Srikakulam.